అంతర్గాం నూకాంబిక అమ్మవారి జాతర ఈ నెల ముప్పై నుండి వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు జరుగుతుంది. కనుక భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కావాలని జాతర కమిటీ గౌరవ సలహాదారులు ఇండిబెల్లి రవీందర్ కోరారు. అంతర్గాం ప్రెస్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గడిచిన యాభై నాలుగు సంవత్సరాల నుండి భక్తులు కోరిన కోరికలు తీర్చే పోచమ్మ అమ్మవారి జాతర ఈ నెల ముప్పైన ప్రారంభమవుతుందని అన్నారు. ముప్పైన ఉదయం ఆరు గంటలకు శ్రీ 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 నూకాంబిక పోచమ్మ ఆలయం వద్ద పుట్ట బంగారం తీయుట, ఉదయం తొమ్మిది గంటలకు గ్రామ నడిబొడ్డున చలువ పందిరి వద్ద నూకాంబిక అమ్మవారి ఉత్సవ స్థాపన, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, కుంకుమ పూజ అనంతరం అన్న ప్రసాద విస్తరణలతో ప్రారంభమయ్యే ఈ జాతర రెండు ఏప్రిల్న మహిళా భక్తులచే సామూహిక గాజులు అభిషేక పూజ, కుంకుమ అర్చన, తేదీ నాలుగున గురువారం ఉదయం ఏడు గంటలకు పసుపు కొమ్ములతో పూజా కార్యక్రమాలు, ఆరున శనివారం ఉదయం ఏడు గంటల నుండి అమ్మవారికి విశేష పుష్పాలతో పాటు శ్రీ లలిత సహస్రనామార్చన, కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించబడనని తెలిపారు. అనంతరం ఎనిమిదిన సోమవారం ఉదయం ఐదు గంటల నుండి శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయం నందు లక్ష్మీ గణపతి పూజ, శుద్ధి పుణ్యం వచనం, రక్షసూత్రధారణ, అఖండ దీప ప్రజ్వలన, విశేష అలంకరణతో దేవి ఆరాధ సహస్రనామ కుంకుమ పుష్పార్చన పూజలు, చండీ హోమ క్రతువులు, బలిహారణం కార్యక్రమాలు వేద బ్రాహ్మణుల సారథ్యంలో నిర్వహించబడనని తెలిపారు. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుండి చలువ పందిరి నుండి సాయంత్రం వరకు ఉపవాస భక్తులు శూలములు, ఘటాలు ధరించి పురజనుల బోనాలతో భక్తి హృదయంతో ఆలయం వరకు తిరువీధి ఉత్సవం జరుగుతుందని, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అగ్నిగుండ ప్రవేశ మహోత్సవం జరుగుతుందని తెలిపారు.
గడిచిన యాభై నాలుగు సంవత్సరాల నుంచి అంతర్గాం టీటీఎస్ కాలనీలో వెలిసినటువంటి శ్రీ శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారు అమావాస్య జాతర మహోత్సవ కార్యక్రమం ఏదైతే ఉన్నదో భక్తులు పదకొండు రోజులు వారు మాలధారణ చేసి ఏదైతే మొక్కులు చెల్లించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈ సంవత్సరం కూడా ఎనిమిదో తారీఖు నాలుగో నెల సోమవారం రోజున శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారు పోచమ్మ జాతర కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో జరపబడుతుంది. అదేవిధంగా ముప్పయో తారీఖు మూడో నెల శనివారం నుండి ఎనిమిదో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అమ్మవారి నవరాత్రి నిత్య పూజ కార్యక్రమం జరపబడుతుంది. మరియు ముప్పై తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల నుండి శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారి ఆలయం వద్ద పుట్ట బంగారం తీయుట కార్యక్రమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఉదయం తొమ్మిది గంటలకు గ్రామ నడిబొడ్డున చలవ పందిరి వద్ద శ్రీ నూకాంబిక పోచమ్మ అమ్మవారి ఉత్సవ విగ్రహ స్థాపన, శ్రీ లక్ష్మీ గణపతి హోమము, కుంకుమ పూజ కార్యక్రమం అనంతరం అన్నప్రసాద వితరణ కూడా జరపబడును. తర్వాత రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము మహిళా భక్తులచే సామూహిక గాజుల అభిషేక పూజా కార్యక్రమం, కుంకుమార్చన జరపబడును. మరియు నాలుగో తారీఖు నాలుగో నెల గురువారము ఉదయం ఏడు గంటల నుండి పసుపు కొమ్ములతో పూజా కార్యక్రమం నిర్వహించబడును. మరియు ఆరో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం నుండి అమ్మవారి విశేష పుష్పములతో శ్రీ లలిత సహస్రనామ అర్చనతో కుంకుమ పూజా కార్యక్రమం నిర్వహించబడును. ఈ యొక్క అమ్మవారి ప్రతిష్టత ఏదైతే యాభై నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క అంతర్గాం టీటీఎస్ కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. భక్తులు ఏదైతే అమ్మవారిని మొక్కుతూ మొక్కులు చెల్లించిన తర్వాత వారికి కోరుకున్నటువంటి ఏదైతే వారి మనసులో ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా నెరవేరడం జరిగింది. ఇది ఈ యొక్క పండుగను ఈ యొక్క మండల పరిధే కాకుండా జిల్లా, ఉమ్మడి జిల్లా కరీంనగర్ నుంచి, అదే అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా నుంచి ఇక్కడ ఏదైతే ఆ మిల్స్ ఏదైతే ఆ టెక్స్టైల్ మిల్లు నిర్వహణ జరిగినప్పుడు ఎక్కడైతే ఇక్కడ నుంచి పోయి లండను, ఢిల్లీ, కలకత్తా, విజయవాడ, విశాఖపట్నం అక్కడ ఆ ప్రాంతంలో కూడా ఏదైతే సెటిల్ అయినటువంటి కార్మిక కుటుంబాలు ఈ పండుగ టైంలో వారందరూ కూడా వచ్చి మొక్కులు చెల్లించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జాతర కమిటీ ప్రధాన కార్యదర్శి M Rajesh, treasurer P Srinivas, P Anand, S Mohan Rao, M Nagamaiah, M Gandhi, R Rajaram, B Raghu, G Nagaraju, G Raggoud, G Naresh తదితరులు పాల్గొన్నారు.